విశ్రాంతి తీసుకున్న తర్వాత చర్చ మరలా ప్రారంభమైంది. మందాకిని పైకి లేచి, గురువుగారు, విపర్యవృత్తి వికల్ప వృత్తి ఈ రెండు కూడా మానసికమైనటువంటి అనారోగ్య సమస్యలకు కారణము అని మీరు తెలియజేశారు. అంటే మనోసంక్షోభం, మానసికమైన ఆందోళన, అది క్రమేపీ రాను రాను బుద్ధి నశించడం, ఆ బుద్ధి నశించడం వలన జ్ఞానం పూర్తిగా కోల్పోవడం, అలా పోయిన తర్వాత ఇంకా పూర్తిగా ఆవేశం, ఆక్రోశం, కోపం, తాపం, చిందులేయడం, గంతులేయడం ఇలాంటివి చేస్తూ ఉంటారని తెలియజేశారు. సమస్యలను ఎదుర్కోవడానికి కూడా మీరు ఒక చక్కటి పరిష్కారం కూడా చూపారు. అంతా బాగానే ఉంది గురువుగారు. అయితే వరకు మీరు సత్వగుణ ప్రధానుల యొక్క ప్రవర్తన గురించి చెప్పారు. ఇక రజోతమో గుణముల యొక్క ప్రభావాన్ని కొద్దిగా తెలియచేస్తే బాగుంటుంది అని అడిగింది. అలాగేనమ్మా. రజోగుణం, తమో గుణం. రజోగుణం అనేది ద్వేషాలను పట్టుకొని ఊగులాడుతూ ఉంటుంది. అంటే వీరిలో ఆవేశం అధికంగా ఉంటుంది. చిన్న చిన్న విషయాలకు కూడా ఎక్కువగా ఆవేశపడిపోవడం, ఆగ్రహించడం, ఆందోళన చెందడం, అది ఇతరులపై చూపెట్టడం, ఇతరుల్ని బాధించడం, హింసించడం జరుగుతూ ఉంటుంది. రజోగుణ ప్రధానులు ఆధిపత్యం కోసం పోరాడుతూనే ఉంటారు. ఒక పదవి లభించిందంటే దానికైనా ఉన్నత పదవి రావాలని మరలా ఇంకొంచెం తీవ్రంగా ప్రయత్నిస్తారు. ఆ తీవ్రంగా ప్రయత్నించడం ధర్మ మార్గం అయి ఉండదు, అది సత్య మార్గం కూడా అయి ఉండదు. నీతి నియమం అనేది ఏమీ లేని విధంగా వీరు అధికారం కోసం ప్రాకులాడుతూ ఉంటారు అనేది మన పతంజలి గారి యొక్క ఈ సూత్రాల ప్రభావం. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ కూడా అదే తెలియజేస్తాడు. వీరు రజోగుణ స్వభావం కలిగినటువంటి వారు తమ కుటుంబానికి, తమ పిల్లలకు ప్రాధాన్యత ఇస్తారే కానీ మిగిలిన వారి గురించి పట్టించుకోరు. వారి యొక్క సమస్యలను సమస్యలుగా స్వీకరించుకునేటటువంటి అవకాశమే ఉండదు. అధికమైన స్వార్థం వీరిలో ఉంటుంది. పని చేసిన స్వార్థం అంటే లాభము, ప్రలోభము ఈ రెండుటిని ఉపయోగించుకుని జీవిస్తూ ఉంటారు. అధిక లాభాలు పొందడం అంటే కర్మల ద్వారా కొందరిని అనుసరించలేని వారిని ప్రలోభాలు గురి చేసి నయానో భయానో దండోపాయంతో ఉపయోగించి తమ వైపుకు తిప్పుకొని తమ క్రింద పనిచేసే వారిలాగా తయారు చేసుకుంటారు. ఇది రజోగుణ ప్రధానమైంది. గతం చూసుకుంటే రాజులు, చక్రవర్తులు వీరందరూ కూడా ఇలాంటి పనులే చేశారు. రాజు అయిన తర్వాత బలాన్ని పెంచుకుంటే ఇతర రాజ్యాలను జయించాలనే రాజ్యకాంక్ష ఎక్కువైపోతుంది. కోసం యుద్ధాలు చేస్తారు. యుద్ధాలు చేయడం వలన ప్రాణ నష్టం జరుగుతూ ఉంటుంది. ఈ ప్రాణహాని అనేది ఒక అతి భయంకరమైన కర్మ అని, పాపకర్మ అని వాళ్ళకి తెలియదు. దృష్టి అంతా కూడా రాజ్యకాంక్ష మీదనే ఉంటుంది.
అంటే ఆధిపత్యం, అందరి మీద మనకే ఆధిపత్యం ఉండాలి, సార్వభౌమాధికారం కావాలి అనే రీతిలో ప్రవర్తిస్తూ ఉంటారు. మనం మహాభారతంలో కూడా దుర్యోధనుడు అది చేసినటువంటి దుర్మార్గాలన్నిటికీ మూల కారణం అతనికి ఈ రాజ్యకాంక్షే. రాజ్యకాంక్ష, ధనకాంక్ష పొందడానికి ఎటువంటి పనులైనా వెనకాడరు. తాము ఎవరికీ జవాబుదారీగా ఉండరు. కష్ట సుఖాలు వీరు అసలు అంత పెద్దగా పట్టించుకోరు. నామమాత్రంగా చేసినా అందులో స్వార్థమే అను అనుసరించబడి ఉంటుంది. ఈ స్వార్థాన్ని అనుసరించే వీరి కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటూ ఉంటారు. ఒక లాభం లేని పనులు చేయరు. తమో గుణ ప్రధానులు. వీరు పూర్తిగా అజ్ఞానులు. అంటే జ్ఞానం అనేది శూన్యమని చెప్పాలి. అమావాస్య చీకటి లాంటి వారు వీళ్ళు. అంటే వీరు స్వతంత్ర స్వయం నిర్ణయాధికారాలు తీసుకోలేరు, స్వతంత్రంగా ప్రవర్తించలేరు, బానిసలుగా మారిపోతారు. ఇచ్చేవారికి సేవకులుగా పనిచేస్తారు. ఆశతో ఎటువంటి దుర్మార్గపు కార్యాలైనా చేయడానికి సిద్ధపడతారు. హత్యలు చేయడానికి కూడా వెనుకాడరు. వీరు సమాజంలో సమాజ పీడితులుగా మారి స్త్రీ పురుషులందరినీ కూడా ఇబ్బంది పెడుతూ ఉంటారు. స్త్రీల యొక్క మానాలతో ఆటలాడుకుంటూ ఉంటారు. హింసించడం, వంచించడం, వేధించడం ఇదే పనిగా పెట్టుకుంటారు. తమో గుణ ప్రధానులు రాక్షస స్వభావం కలిగి ఉంటారు. దయ, జాలి, కరుణ, ప్రేమ అనే వాటికి ఏమాత్రం తావు ఉండదు. అటువంటి అవకాశమే లేకుండా తమ జీవితాన్ని మరల్చుకుంటూ మార్చుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. మాటలు చెప్పాలంటే దుర్మార్గపు జీవితమే వారి జీవిత లక్ష్యంగా జీవిస్తారు. వీరిలో దైవభక్తి అనేది ఇసుమంత కూడా ఉండదు. ఉన్నాడో లేడో కూడా చెప్పలేరు వీళ్ళు. దానికి ధర్మానికి కర్మబద్ధులమైనటువంటి ఆలోచన అస్సలు ఉండదు. అలా ఫలితాలను కూడా పట్టించుకోరు. నీచ కార్యాలకైనా దిగుతారు. ఖచ్చితంగా అనేక శిక్షలను అనుభవించడానికి కూడా సిద్ధపడతారు. చెబుతూ ఉండగా చెట్టు నీడన ఉన్నటువంటి ఒక వృద్ధుడు పక్కనే ఒక ఆరేళ్ల కుర్రాడు ఉన్నారు. చూసిన సత్యనిష్ట గురువు వారిని రమ్మని సైగ చేశాడు. వారు రాగానే, ఏం నాయన, ఈ వయసులో మీరు నడుచుకుంటూ ఇలా వచ్చారు, నేను మీకు ఏం సహాయం చేయగలను అని అడిగాడు. అప్పుడు ఆ వ్యక్తి దగ్గరికి వచ్చి గురువుకు నమస్కరించి, గురువుగారు, మీరు అందరికీ జ్ఞానబోధ చేస్తున్నట్లు విన్నాను. వీళ్ళు ప్రచారం కూడా వచ్చి చేస్తున్నారు. ఒక చిన్న సమస్య వచ్చింది, దానిని మీతో చెప్పుకుందామని వచ్చాను అని అడిగాడు. చెప్పుకోవడానికి వచ్చి సందేహిస్తావెందుకు, చెప్పుకో, ఏం పర్వాలేదు, ఏమిటా సమస్య అని అడిగాడు. వీడు నా మనవడు. అయితే వీనికి కొన్ని బలహీనతలు నేను గమనిస్తూనే ఉన్నాను. ఒంటరిగా పోవాలంటే భయపడతాడు, ఎట్లా అస్సలు పోడు, భయం ఎక్కువ, ఎవరు ఏమన్నా తట్టుకోలేని స్వభావం కలిగి ఉన్నాడు. అంతేకాకుండా ఈ వయసులో కూడా పక్క తడుపుతూ ఉన్నాడు. వైద్యాలు అనేక విధాలుగా చూసినా వీనిలో ఎందుకు అలాంటి మార్పు రాలేదు చెప్పుకున్నాడు. ఇప్పుడు సత్యనిష్ఠుడు కాసేపు కళ్ళు మూసుకొని దీర్ఘంగా ఆలోచించిన తరువాత నెమ్మదిగా కళ్ళు తెరిచి, ఈ యొక్క పిల్లవాడు చిన్న వయసులో ఏదో తెలియని భయంతో అటువంటి భయభ్రాంతులకు గురి అయి ఉన్నట్లు నాకు తోస్తూ ఉంది. వీరిని, ఈ అబ్బాయిని ఎవరు అతి భయంకరంగా మనసు వికలం చెందేలా, మనసులో ఒక తీవ్రమైన భయాందోళనలు ఏర్పడేలా ప్రవర్తించి ఉండాలి ఇతని చిన్న వయసులో అని అన్నాడు. అందువలననే ఈ బలహీనత అతనిలో ఇంకా నిలిచి ఉంది అని చెప్పి మరలా జ్ఞానదృష్టితో చూసి, ఈ పిల్లవాడు చిన్నప్పటి నుంచి అల్లరి ఎక్కువ అయి ఉండాలి. అల్లరి చేష్టలు భరించలేక తల్లు తండ్రి ఎవరో ఒకరు ఇతనిని భయపెట్టడానికి అనేక రీతుల ప్రయత్నాలు చేసి ఉండాలి. చీకటి గదిలో వేసేసి కాసేపు అలా ఒక నాలుగైదు గంటలు ఉంచడం, కొట్టటం, తిట్టటం ఇలాంటివి చేస్తూ ఉండి ఉండాలి. ఈ పిల్లవాడిలో అలాంటి లక్షణాలు ఉన్నాయి. ఇవి పోవాలి అంటే అతనిలో ఉన్న భయాన్ని లోపల బాగా లోతులు అంటిపెట్టుకుని పోయిన భయాలను తొలగించాలి. పిల్లల మనస్సు అద్దం లాంటిది, ఇది దైవ స్వరూపాన్ని చెంది ఉంటుంది. పిల్లలు అల్లరి అనేది సహజంగా ఉంటుంది. ఆ అల్లరి కొంచెం అధికంగా అధికంగా కూడా ఉండవచ్చు. ఆత్మ అయిన శ్రీకృష్ణుడు కూడా చిన్న వయసులో అనేక అల్లరులు చేశాడు. ఆమె ఆయన తల్లి యశోదాదేవి అందరూ ఆ కృష్ణుని మీద వచ్చి నిందలు వేస్తూ ఉంటే ఆ తల్లి ఏదో జవాబు చెప్పుకోలేక తర్వాత అతనిని రోటికి దారంతో కట్టివేసింది. అది మనకంతా తెలిసిన విషయమే. కనుక పిల్లల అల్లరి చేయడం అనేది సామాన్య విషయం. అయితే తల్లిదండ్రులు సహనం వహించి వారికి మెల్లమెల్లగా మార్చుకోవాలి, అంతేకాని విపరీత భయాందోళన కలిగించకూడదు. ఆ భయాందోళన రాను రాను పెద్దయ్యాక అది పూర్తిగా ఒక మానసిక వికారంగా మారిపోయి, ఆందోళనగా మారిపోయి జీవితమే ప్రమాద స్థితిలో పడే అవకాశం ఉంటుంది సత్యనిష్ఠుడు చెప్పి పిల్లవాడిని దగ్గరకు పిలిచి పిల్లవాడి చెవిలో ఒక మంత్రం చెప్పాడు. ఆ పిల్లవాడితో ఇలా అన్నాడు, నీకే భయం లేదు, నీలో ఎటువంటి ఆరోగ్య సమస్య లేదు. చెప్పిన ఈ మాటను ఈరోజు ఉదయం లేవగానే ఇరవై ఒక్క మారు దానిని అనుకుంటూ ఉండు. రాత్రి పడుకునే ముందుగా కూడా ఇరవై ఒక్క మారు దీనిని మనసులో చెప్పుకుంటూ ఉండు చాలు అని చెప్పి, ఇక మీ అబ్బాయికి కొంతకాలం తర్వాత ఈ సమస్య ఉండదు అని చెప్పి పంపేశాడు. అప్పుడు శిష్యుల వైపు తిరిగి, చూశారా, తమో గుణంతో ప్రవర్తించేటటువంటి కొందరి తల్లిదండ్రుల వలన ఈ ఇటువంటి చిన్నపిల్లల్లో బాల్యంలో హృదయం మీద అతి భయంకరమైనటువంటి సంక్షోభం ఏర్పడుతుంది, ఆ భయం ఏర్పడుతుంది. అది రాను రాను ఒక మానసిక సమస్యగా మారుతుంది. కనుక చిన్నపిల్లలను వీలైనంత వరకు మంచి మాటలతో వారిని అల్లరి చేష్టలను భరిస్తూ సహనంతో ఉండగలగాలి. కానీ వారిని విపరీతంగా దండించకూడదు, తల్లిదండ్రులు కానీ ఉపాధ్యాయులు కానీ అని చెప్పి, ఇవి అంతా కూడా విపర్య వికల్ప వృత్తుల ప్రభావము. అంటే రజోగుణము, తమో గుణము ఈ రెండు ఉన్నవారు ఈ యొక్క వికల్ప విపర్య వృత్తులలో జీవిస్తూ ఉన్నారు. వాటికి లోనైపోయి మానసిక సంక్షోభాన్ని కలిగించుకొని వాటిని పిల్లల మీద చూపెడుతూ ఉంటారు. ఇప్పుడు మీకు అర్థమైందా? కానీ అర్థమైంది గురువు గారు అన్నారు. తర్వాత గురువు ప్రార్థనతో ముగించారు. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.